సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ శివ వెల్కమ్ టు ఐడ్రి మీడియా ఈ రోజు మన ముందు ఉన్న గెస్ట్ ఈ మీరు అందరూ ప్రొమో చూసే ఉంటారు గెస్ట్ ఎవరో మీకు తెలుసు సపరేట్ గా చెప్పక్కర్లేదు షబీనా నా దగ్గర ఉన్న గెస్ట్ మణికంఠ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఫుల్ నెగిటివిటీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వీడియో మణికంఠకి సపోర్ట్ గా చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది సబీనా తనతో పాటు సీరియల్ యాక్ట్ చేయడం జరిగిందంట అదే కాకుండా జబర్దస్త్ లో కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ లో సీరియల్స్ లో షబు జర్నీ ఆ ఇదంతా ఎలా వెళ్తుంది అసలు చాలా అవన్నీ అది లైక్ జబర్దస్త్ మానేయడం గానీ శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళకపోవడం గానీ ఇవన్నీ రీజన్లు ఏంటి అసలు తన గురించి చాలా తక్కువ మాట పబ్లిక్ లో అందరికి తెలిసేది మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం షబ్బుతో మాట్లాడి ఎలా ఉన్న బాగుందా ఏదో మీద ఎలా నడుస్తుంది సీరియల్లు బానే నడుస్తున్నాయి జబర్దస్త్ ఎందుకు మానేసావు శ్రీదేవి డ్రామ కంపెనీ ఎందుకు మానేసావు నువ్వు లేకపోతే వాళ్ళు మానేసావు తీసారు మానేయలేదు తీస్తారని చెప్పడానికి కూడా లేదు అది ఇప్పుడు లైక్ కొత్త నీరు వస్తా ఉంటది పాత నీరు పోతది అంటారు చూడు అలా ఇప్పుడు వాళ్ళకి కొత్త కంటెంట్ కావాలి మేము ఉంటే అవే రొటీన్ పంచులు వేస్తున్నారు ఇంకా కొత్త వాళ్ళు కావాలి మాకు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ని మీరు చూసారుగా ఇప్పుడు చేసే వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ రీల్స్ చేసుకునే వాళ్ళే ఉన్నారు ఇన్స్టాగ్రామ్ వల్ల సో వాళ్ళ ద్వారా కొత్త కంటెంట్ క్రియేట్ చేద్దాం కొత్తది చేద్దాం రొటీన్ అయిపోయింది అని చెప్పి కొత్త వాళ్ళని తీసుకుంటున్నాం అని చెప్పారు మేము అడిగితే లేదు వాళ్ళు చెప్పింది నిజమే కదా ఇప్పుడు నేనుంటే నేను కామెడీ కమిడియన్ లాగా దిగిపోయి నేను చేయలేను నన్ను ఇప్పుడు దాకా నేను చేసింది శ్రీదేవిలో జబర్దస్త్ లో కానీ ఒక గ్లామర్ పంచ్లు గ్లామర్ తగ్గ పంచెస్ అవన్నీ చేశాను నేను నన్ను ఒక గెటప్ వేసి చేయమన్నా కూడా నేను ఎప్పుడు చేయలేదు సో నేను కమిడియన్ని కాదు అందుకని నేను వాళ్ళు చెప్పిన కి యాక్సెప్ట్ చేశాను షబ్బీనా మామూలుగా అమ్మాయిలో బిహేవ్ చేయండి మొగరా వెళ్ళినాగా పాంబాయిలో ఉండవండి చెప్పు మాటలు నేను అంతే నన్ను అలానే పెంచారు నాకు కూడా అలా ఉండడం చాలా ఇష్టం అబ్బాయిలా ఉండడం అసలు చాలా అంటే చాలా ఇష్టం అంటే ఎలా ఎందుకు అబ్బాయిలా ఉండడం అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మంచిగా ఎలా పడితే అలా కూర్చోవచ్చు ఎలా అంటే అలా డ్రెస్ చేసుకోవచ్చు ఇలా కూర్చోవచ్చు ఇలా అనొచ్చు మంచిగా ఉండొచ్చు అందుకే అబ్బాయిలే కొంచెం ఫ్రీడమే ఎక్కువ ఉంటుంది కదా అబ్బాయిలకి నీకు అలాంటి ఫ్రీడమ్ కావాలి నాకు అలాంటి ఫ్రీడమ్ కావాలి ఏ నచ్చుతుంది అబ్బాయిల్లో నీకు బాగా మేనరిజమ్స్ ఓకే కూర్చొని స్టైల్స్ మేనరిజం ఓక్ అది కూడా అనుకోవచ్చు సీరియల్స్ లోకి ఎందుకు వెళ్ళావు నాకు అది అంటే జబర్దస్త్ ముందు సీరియల్స్ చేశావా స్టార్టింగ్ నుంచి నేను సీరియల్సే యాక్చువల్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే నీ యాంకర్ లా చేశాను తర్వాత ప్రదీప్ పెళ్లి చూపులు షో వచ్చింది కదా సో అందులో ఎంట్రీ ఇచ్చాను అందులో ఎంట్రీ నుంచి సీరియల్స్ లోకి వచ్చా సీరియల్స్ సినిమాలు చేస్తూ జబర్దస్త్ షోకి వెళ్ళా జబర్దస్త్ రివర్స్ జబర్దస్త్ ని రిఫర్ చేసింది పవిత్ర సో పవిత్ర చేసే టైంలో మన ప్రసాద్ గారు సుధీర్ వాళ్ళ టీంలో ఒక అమ్మాయి కావాలి అని అంటే అప్పుడు నన్ను రిఫర్ చేసింది అప్పుడు ఎంట్రీ ఇచ్చా వాళ్ళ టీమ్ లో వాళ్ళ టీమ్ లో చేసిన తర్వాత నాకు మంచి పేరు తీసుకొచ్చింది కెవు కార్తిక్ టీం ఒక్క స్కిట్టే వాళ్ళ టీమ్ లో చేసా ఇంట్రొడ్యూస్ చేసింది మాత్రం వాళ్ళు రామ్ ప్రసాద్ వాళ్ళు బట్ కంటిన్యూస్ గా నేను నాకు మంచి పేరు ఇచ్చింది కెవు కార్తిక్ టీమ్ అండ్ డైరెక్టర్ శ్రీపాద

మణికంఠ గురించి వీడియో చేయాలని ఎందుకు అనిపించింది నీకు నన్ను ఒక ఛానల్ వాళ్ళు అడిగారు బేసిక్ గా ఇంటర్వ్యూ కుదరలేదు సో చాలా సార్లు కుదరలేదు పాపం అందుకని ఒక టూ మినిట్స్ వీడియో ఇన్స్టాగ్రామ్ లో చేసి పంపించాను ఎందుకు ఎందుకంటే నాకు ఒక మా అన్నయ్య ఎలాగునో అలానే ఫీల్ అవుతా మణికంఠని మణికంఠ నేను కస్తూరి లో వన్ అండ్ హాఫ్ ఇయర్ వర్క్ చేశాను సో అందులో నాకు బ్రదర్ క్యారెక్టర్ గా చేశాడు అలానే కనెక్ట్ అయిపోయాడు బ్రో బ్రో అనే పిలుస్తాను నేను తను కూడా తన తనకి యాక్చువల్లీ ఎవరు లేరు ఏది షేర్ చేసుకున్నా ఎవరు లేరు తాతయ్య తాతయ్య అండ్ తను కలిసి ఉండేవాళ్ళు స్టెప్ బ్రదర్ సిస్టర్ వేరే ఇంట్లో ఉండేవాళ్ళు సో తిని ఒక ఇంట్లో తను సీరియల్స్ చేసుకుంటూ తన కెరియర్ చూసుకునేవాళ్ళు సో అంత షేరింగ్ ఎక్కువ ఎవరు ఉండేవాళ్ళు కాదు నాతో కనెక్ట్ అయ్యి నాతో పంచుకునేవాడు ప్రతిదీ ఇంట్లో కష్టాలు ఎవరికైనా ఏం ఏముంటాయి ఇప్పుడు తన ఇంట్లో అయితే బేసిక్ గా మదర్ చనిపోయారు మదర్ చనిపోయిన తర్వాత నుంచి స్టెప్ ఫాదర్ తో అంత రిలేషన్ బాగాలేదు సిస్టర్ తో కూడా అంత రిలేషన్ లేదు తాతయ్యతో రిలేషన్ ఉండింది బట్ తన టార్గెట్ ఏంటి ఎప్పటికైనా సెటిల్ అవ్వాలి అని చెప్పి సో అందుకని సీరియల్స్ లో ఎంటర్ అయ్యాడు సీరియల్స్ చేసేటప్పుడు కూడా చాలా బక్కగా ఉండేవాడు టెన్షన్స్ మరి అది చాలా పికప్ అయ్యాడు తన పాత ఫొటోస్ చూపిస్తే మీరు చూస్తే షాక్ అయిపోతారు నా దగ్గర లేవు తన దగ్గర ఉన్నాయి అప్పుడు చూపి వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు గుండుతో లైక్ స్కెల్టన్ లాగా ఉన్నాడు స్కెలిటన్ లా ఉన్న మనిషి జిమ్ కెళ్ళి ఒక సీరియల్ ఆర్టిస్ట్ కి ఒక క్యారెక్టర్ కి సూట్ అయ్యే విధంగా పికప్ అయ్యాడు అంత మోటివేట్ అయిన మనిషి తను అలా సీరియల్స్ చేస్తున్న టైంలో సెటిల్ అవ్వాలి అని చెప్పి లవ్ మ్యారేజ్ లవ్ కమ్ మెరేంజ్ చేసుకున్నాడు లవ్ మ్యారేజ్ మ్యారేజ్ ఆ లవ్ అరేంజ్ మేరేజ్ ఓకే అందరు అరేంజ్ మ్యారేజ్ అనుకుంటున్నారు లవ్ చేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు సో అందరిని నొప్పి యుఎస్ లోనే వాళ్ళ వైఫ్ యుఎస్ లో ఉండేది అవును యుఎస్ లో యుఎస్ నుంచి ఎందుకు వచ్చారు రీసెంట్ చెప్పాడు వాళ్ళు పంపించేసారా లేదు లేదు పంపించలేదు అక్కడ ఏం లేదు కదా వర్క్ తనకి సమ్ వీసా ఉంటదంట అక్కడ వర్క్ చేయాలంటే ఆ వీసా ఇప్పిస్తా అని చెప్పి తను చెప్పింది వదిన సో ఆ వీసా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల అప్లై చేయడం ఆ ప్రాసెస్ జరగడం అదంతా జరిగింది ఈ లోపే కన్సీవ్ అవ్వడం పాపని టేక్ కేర్ చేయడం అండ్ ఆ కన్సీవ్ ప్రెగ్నెంట్ ని ఏమంటారు అదే ప్రెగ్నెంట్ లేడీని తనే దగ్గరుండి చూసుకోవడం అవన్నీ చేశాడు పాపం ఎవరు ఉండరు కదా యుఎస్ లో చూసుకోవడానికి తనే తన వైఫ్ ని దగ్గరుండి చూసుకున్నాడు పాప పుట్టింది ఇంకా అప్పటికి మళ్ళీ వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు ఎలా ఉండేవాడో అలా అయిపోయాడు మళ్ళీ అక్కడ ఉండడం వల్ల యుఎస్ లో ఉండడం వల్ల తను అక్కడే మొత్తం చూసుకునేవాడు వీడియో కాల్స్ చేసేవాడు నాకు వాళ్ళ ఇల్లు చూపించేవాడు ఆ తను చేసే పనులేంటి మార్నింగ్ లెగంగానే కాఫీ ఇవ్వాలి టిఫిన్ చేయాలి లంచ్ చేయాలి డిన్నర్ రెడీ చేయాలి పాపకు పాలు పట్టాలి ఇవన్నీ చెప్పేవాడు చూపించేవాడు నాకు అరే ఇలా అయిపోయావు బ్రో ఏంటి బ్రో అంటే వస్తాను మళ్ళీ వస్తాను కమ్బ్యాక్ ఇస్తాను అనేవాడు బిగ్ బాస్ హౌస్ నాకు మా ఆవిడ కావాలి మా పిల్ల కావాలి మా స్టెప్ ఫాదర్ కావాలి మా స్టెప్ సిస్టర్ కావాలి వీళ్ళందరూ కావాలి అని ఎందుకు అన్న నాకు రీజన్ ఏంటి అంటే ఈ మధ్య కాలంలో కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి తనకి తన వైఫ్ వైఫ్ కి సో ఆ ఇష్యూస్ వల్ల డివోర్స్ వరకు వెళ్తుంది ఇష్యూ డివోర్స్ వెళ్తుంది తీసుకోలేదు డివోర్స్ డివోర్స్ వరకు వెళ్ళే రీజన్ ఎవరు అనేది నాకు క్లారిటీ ఇవ్వలేదు బ్రో అయితే ఇలా గొడవలు జరుగుతున్నాయి అని చెప్పాడు బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది వెళ్తున్నా అని చెప్పాడు యుఎస్ నుంచి రావడానికి రీజన్ అయితే తనకు అక్కడ వర్క్ లేకపోవడం వల్ల సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ తినడం వల్ల తనేంటో మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి ఒక వన్ ఇయర్ టైం తీసుకొని ఇక్కడికి వచ్చి ట్రై చేసుకుంటా నా వల్ల కాకపో కాలేదు అంటే మళ్ళీ నేను యుఎస్ వచ్చేస్తా అనే ఇదిలో మాట్లాడుకున్నట్టుగా చెప్పాడు నాకైతే